అంబేద్కర్ జై భీమ్, జై భీమ్. కాపాడుకుంటాం, కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం. జై జై భీమ్, జై భీమ్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
అడ్డుకుంటాం, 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 అడ్డుకుంటాం.
అడ్డుకుంటాం, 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 అడ్డుకుంటాం. A B C D, A B C D, A B C D, A B C D, A B C D.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
అడ్డుకుంటాం, అడ్డుకుంటాం. A B C D, A B C D.
వైఖరి, పోలీసుల వైఖరి, పోలీసుల వైఖరి, పోలీసుల వైఖరి, పోలీసుల వైఖరి.
మాలల పంతం, మాలల పంతం, మాలల పంతం. వద్దు వద్దు, వద్దు వద్దు, వద్దు వద్దు, వద్దు వద్దు. జోహార్ వీరా, జోహార్ వీరా.
జోహార్ బాబా డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబా డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అడ్డుకుంటాం, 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 కాపాడుకుంటాం, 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 కాపాడుకుంటాం.
ఉన్నారు కదా మీరందరూ, వాళ్ళ కార్యకర్తలే, జనసేన కార్యకర్తలు కూడా ఉన్నారు దీంట్లో, తెలుగుదేశం కార్యకర్తలు. ఈ నియోజకవర్గంలో యాభై వేల మంది ఉన్నారు. మాలో మాల్లో యాభై వేల మంది ఉన్నారు సార్ ఈ నియోజకవర్గంలో. వాళ్ళందరికీ ఆయన లేకపోతే ఆయన ప్రతినిధి ఇక్కడ ఉన్నారు కదా సార్, ఆయనకి ఇద్దామని అంతే.
వంట వాళ్ళకండి.
ఉంటే వాళ్ళే తీసుకుంటున్నారు కదా, మెమోరాండాలు తీసుకుంటున్నారు ఆఫీసులో.
ఖచ్చితంగా ఒకవేళ ఆయన లేకపోతే ఆయన ఆఫీస్ దగ్గర అంటించేసి వచ్చేస్తాం అంటున్నాం. అంటే అంటే ఆయన ఆఫీస్ అంటిస్తానట్లేదు, మేము ఫేస్ చేసి వస్తాం అంటున్నాం సార్. అదే సార్ మేము చెప్పేది.
Only representation.
Sir VVPAT అవసరం ఉంది సార్. ఈరోజు వర్గీకరణ అనేది భవిష్యత్తులో అనేక పొరపాట్లకు దారితీస్తుంది సార్. అనేక మంది భవిష్యత్తులు పాడైపోతాయి, రేపు వచ్చే పిల్లల భవిష్యత్తులు కూడా పాడైపోతాయి. దానిపై అవగాహన లేకుండా ఒక ఆర్డినెన్స్ తెచ్చేసే ప్రయత్నంలో ఈవెన్ శాసనమండలిలో కూడా పెట్టలేదు అది తీర్మానం. శాసనమండలి చైర్మన్ కూడా నాకు చెప్పారు. కాకపోయినా ఆర్డినెన్స్ తెచ్చేసే ప్రయత్నం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా మా బాధ ఏంటో తెలుసుకోకుండా ఒక్క ఒకే పక్షాన్ని వెళ్ళిపోవడం ఇక్కడ ఉన్న నలభై యాభై వేల మంది మాలల ఓటర్లను కించపరిచినట్టు ఉంది సార్. ఇది పిఠాపురంలో యావత్ మాల జాతికి నేను ఒకటే చెప్తున్నాను, మీరు పవన్ కళ్యాణ్ని అవగాహన కలిగించే వరకు, ఆయన్ని దారిలో తెచ్చే వరకు మీ మాలలందరూ కూడా పిఠాపురం మాలలు దమ్మున్న మాలైతే మీరు పిఠాపురం పవన్ కళ్యాణ్ గారిని నిలదీయాలని నేను కోరుతున్నాను.
మాల ఐక్యత, మాల ఐక్యత, జై భీమ్, జై భీమ్, జోహార్ డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్.
సార్ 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 వీళ్ళ వీళ్ళందరూ కోరిక మేము వెళ్తున్నాం అంతే సార్.
ఓన్లీ రిప్రజెంటేషన్ సార్ మా ఇచ్చేది అక్కడికి వెళ్ళి.
అసెంబ్లీలో ఎన్డీఏ ప్రభుత్వం వర్గీకరణపై అతి దారుణంగా బిల్లును ప్రవేశపెట్టడం మేము ఖండిస్తున్నాం. దానిపై రాష్ట్ర వ్యాప్తంగా నిరసన ప్రదర్శనలో భాగంగా ఈరోజు ఇక్కడ పిఠాపురం నియోజకవర్గంలో చేస్తున్నాం. మరి ముఖ్యంగా వర్గీకరణపై కానీ రాజ్యాంగంపై కానీ ఏ అవగాహన లేని పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఇక్కడ మాతో నెగ్గబడి మా ఈ అసెంబ్లీ నియోజకవర్గంలో రమారమి యాభై వేల మంది మాల ఓట్లు ఉన్నారు. ఆ ఓట్లతో నెగ్గి ఈ రోజు వర్గీకరణపై ఎటువంటి అవగాహన లేకుండా మాలలపై విషం కక్కాలనే భావంతో పవన్ కళ్యాణ్ గారు కూడా చంద్రబాబు గారికి వంత పాడుతున్నాడు. కాబట్టి అతనికి సమాధానం చెప్పే విధంగా మేము చేస్తామని మాత్రం తెలియజేస్తున్నాం. అలాగే ఈ విషయంలో ఏ రాజకీయ పార్టీలైనా సరే వర్గీకరణపై ఎటువంటి అడుగేసినా కానీ మేము ఊరుకునే ప్రసక్తి లేదు. ఈ ఉద్యమం ఇప్పుడే అడుగులు వేస్తుంది. ఇక ముందు భారీ స్థాయిలో ఉద్యమం ఉంటది. అలాగే న్యాయస్థా న్యాయపరంగా కూడా దీనిపై ముందుకెళ్ళడానికి మేము అనేక విధాలుగా ప్రయత్నిస్తున్నాం. తప్పకుండా దీన్ని న్యాయపరంగా అడ్డుకుంటాం. వర్గీకరణ అనేది చెల్లదని, తప్పకుండా ఈ ఆర్డినెన్స్ చెల్లదని అతి త్వరలోనే చక్కటి తీర్పు తేవడానికి మేము ప్రయత్నిస్తున్నాం. దానిలో మేము విజయం సాధిస్తాం. దీనిపై మాల కార్యకర్తలు, మాల మహానాడు కార్యకర్తలు ఎటువంటి భయాందోళన పొందడానికి వీల్లేదు. ఈ ప్రభుత్వాలు తమ ఓటు బ్యాంక్ గురించి చేస్తున్న కుట్రలకు మీరేం భయపడొద్దు. మనమందరం కూడా అంబేద్కర్ వారసులం. అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగ పరంగా మన హక్కులు కాపాడుకునేందుకు ఎటువంటి త్యాగానికైనా ముందుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉంటాం. పవన్ కళ్యాణ్ గారు, మేము మీ అసెంబ్లీలో ఉన్న కార్యకర్తలు మరియు నీకు ఓట్లేసిన వ్యక్తులు ఒక అభిష్టం మేరకే ఈరోజు నీ కార్యాలయానికి రావాలని కోరుకున్నాం. మీరు దాన్ని కాదు అనుకుంటే మాత్రం మీరు కుల వివక్ష పాటిస్తున్నట్టు మేము భావిస్తాం. కాబట్టి ఈ విషయంలో మీరు తప్పు తెలుసుకుని మా మా విషయంలో వర్గీకరణ విషయంలో మేము పొందే ఆవేదనను ఒకసారి తెలుసుకునేందుకు ప్రయత్నిస్తే మీకు మంచిది, మీ పార్టీకి మంచిది. కానీ మీకేమీ తెలియకుండా మీరు ఇష్టం వచ్చినట్టు వర్గీకరణతోటి ఎస్సీలకు అభ్యున్నత ఉంటుందని భావిస్తే మాత్రం మీరు కూడా అతి త్వరలోనే చరిత్రలో కలిసిపోతారని మాత్రం మేము హెచ్చరిస్తున్నాం. అలాగే మిగిలిన పార్టీలన్నీ కూడా వర్గీకరణపై ఏదో ఒక స్టాండ్ తీసుకోండి, వర్గీకరణకు తప్పని చెప్పండి, వర్గీకరణ రాజ్యాంగ వ్యతిరేకమైన చర్యగా బా చెప్పండి. లేకపోతే మీ పార్టీలకు కూడా మేము బుద్ధి చెప్తామని అందరికీ మేము హెచ్చరిస్తున్నాం. అలాగే ఇక ముందు జరిగే ప్రజా ఉద్యమాలకు అందరూ కూడా ఎవరికి ఏ ఇప్పుడు ఏదైనా పొరపాటు జరిగితే దానికి ప్రభుత్వం పార్టీలే బాధ్యత వహించాలి కానీ మాల మహానాడు కానీ మాల మహానాడు కార్యకర్తలు కానీ బాధ్యత వహించారని మేము తెలియజేస్తున్నాం. అలాగే ఈ ఉద్యమంలో పోలీసు వారికి మాకు ఎటువంటి గొడవలు లేవు. పోలీసు వారు మేము ఎప్పుడూ కూడా పోలీసు వ్యవస్థకు కట్టుబడే ఉన్నాం కాబట్టి వారు కూడా అన్యథా భావించకూడదు. మా విషయాన్ని మేము ప్రజాప్రతినిధులకు మరియు ప్రభుత్వ ప్రతినిధులకు ముఖ్యంగా డిప్యూటీ సీఎంకి తెలియజేయడానికే ఈ రోజు ప్రయత్నం చేస్తున్నాం కానీ మా వ్యక్తిగత స్వార్థంతో చేస్తున్న పని కాదు. ఈ రోజు ఈ రాష్ట్రంలోనూ తెలంగాణ రాష్ట్రంలోనూ అనేక మాలలు ఉన్నారు. వారందరినీ కూడా తప్పుడు లెక్కలతో ఈరోజు చూపించి రెండు వేల పదకొండు సెన్సస్ ప్రకారం ఈరోజు వన్ మ్యాన్ కమిషన్ అనేది ఒకటి వేసి దానిపై కూడా సరైన అవగాహన లేకుండా ఎక్కడో తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కూర్చుని లెక్కలు చూపించి వర్గీకరణ చేయడం మాత్రం తప్పు. దానికి భవిష్యత్తులో వారు ఫలితం అనుభవిస్తారు. మరొకసారి మాలలిచ్చే పిలుపు చంద్రబాబు అంతం మాలం మాలల పంతం అనే దానికి ఆయన రుచి చూస్తారు.
మాలల పంతం, మాలల పంతం.
ఆయనతో తోటి పవన్ ఆయన అంతంతో పవన్ కళ్యాణ్ గారు కూడా అంతమొందడం ఖచ్చితంగా జరుగుతుందని హెచ్చరిస్తున్నాను.
జోహార్ పివి రావు, పివి రావు ఆశయాలను.
ఇది పి పవన్ కళ్యాణ్ గడ్డపై నుంచే మేము హెచ్చరిస్తున్నామని తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భీమ్. మంత్రంగా ఒక తీర్మానాన్ని పెట్టారు. శాసన మండలిలో అసలు పెట్టలేదు, దానిపై చర్చ కూడా జరగలేదు. అలానే ఇప్పుడు ఒక ఆర్డినెన్స్ తెస్తున్నారు. ఆర్డినెన్స్ మనం హైకోర్టులో ఛాలెంజ్ చేసి తప్పకుండా దాన్ని కొట్టించేయచ్చు. ఎందుకంటే ఇటువంటి ఆర్డినెన్స్ తో ఒకసారి మనం జవాబు చెప్పాం పివి రావు గారి నాయకత్వంలో, ఇటువంటి ఆర్డినెన్స్ తెస్తే ఇది తప్పని హైకోర్టు కొట్టేసింది. ఒకవేళ హైకోర్టుని కూడా ప్రభుత్వాలు ప్రభావితం చేస్తే మాత్రం సుప్రీంకోర్టు కానీ వేరే కేసు కానీ వెళ్ళి ఈ తీర్పును మాత్రం తిరగడోడే విధంగా మాల సంఘాలు మరియు మాల మేధావులు, మాల లాయర్లు, మాల ఉద్యోగాలు కూడా అందరూ కూడా కృషి చేస్తున్నారు. ఇందులో ఎటువంటి భేదాభిప్రాయం లేదు. అందరూ కలిసి ఈ తీర్పును మాత్రం తిరగదోడే విధంగా మేము చేస్తాం. దానికి ఎటువంటి ఉద్యోగ ఉద్యమానికైనా ఎటువంటి త్యాగానికైనా సిద్ధంగా ఉన్నామని మనం తెలియజేస్తున్నాం. జై భీమ్. ఈ వర్గీకరణ ద్వారా ఏ కులానికి కూడా దానికి ఉపయోగం లేదు, ఎవరికి కూడా న్యాయం జరగదు. నిజంగా చంద్రబాబుకి చిత్తశుద్ధి ఉంటే ఈ ఒక్క సంవత్సరంలో కూడా ఒక్క పోస్టు కూడా భర్తీ చేయలేకపోయాడు. అలాగే ఎస్సీ ఎస్టీ ఉద్యోగులను అతి దారుణంగా ఎక్కడెక్కడో దూరంగా ట్రాన్స్ఫర్లు చేస్తున్నాడు. వాళ్ళకి ప్రభావితం లేని పోస్టులు వేస్తున్నాడు. అతనికి నిజంగా చిత్తశుద్ధి ఉందా ఎస్సీలపై అని నేను ప్రశ్నిస్తున్నాను. అలాగే ఎస్సీలకు సంబంధించిన సంక్షేమ పథకం కూడా ఇప్పటి వరకు ఇవ్వని చంద్రబాబు హడావిడిగా ఈ వర్గీకరణపై ఎందుకు దృష్టి పెట్టాడు? మేనిఫెస్టోలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, వాటిపై ఎందుకు ని- నిర్లక్ష్య వైఖరి ఈ మేనిఫెస్టోలో ఉన్న ఈ విషయంపైనే ఎందుకు చేస్తున్నాడని మేము ప్రశ్నిస్తున్నాం.